చపాతీలు చేయమన్నారు, చేస్తున్నాను. మళ్ళీ ఈ రైస్ ఏందో, ఈ రైస్ కూడా కావాలి అంట. ఇది వచ్చేసి క్యాప్సికమ్ రైస్. ఎవరైనా చపాతీలోకి కర్రీ అడుగుతారు, కానీ క్యాప్సికమ్ రైస్ అడగరు కదా. మరి ఈ టేస్ట్ లేందో నాకు అర్థం కాలేదు. మరి ఎలా చేశాను ఆ క్యాప్సికమ్ రైస్ అనేది ఈ వీడియోలో ఉంటుంది. అంతేకాకుండా ఒక ప్రోగ్రామ్ ఉంటే ఆ ప్రోగ్రామ్ కూడా వెళ్ళాల్సిన పని వచ్చింది. సో వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. యాజ్ యూజువల్గా నేను చెప్పేది ఒకటే, వీడియో చూసేవాళ్ళు ఖచ్చితంగా లైక్ కొట్టండి అబ్బా. లైక్ కొట్టి వీడియో మొత్తం చూడండి, అదే మీరు నాకు చేసే హెల్ప్ అన్నమాట. సో నాకు మీరు ఇచ్చే హెల్ప్ని బట్టి మీకు కూడా ఒక మంచి గిఫ్ట్ ఇస్తాలేండి అంటూనే ఉన్నాను. కానీ ఒక మంచిగా లైక్స్ వస్తే ఖచ్చితంగా మంచి గివ్ అవే ఇద్దాము అని నేనైతే అనుకుంటున్నాను. మరి నాకేమో అంతగా పెద్దగా లైక్స్ రావటం లేదు. సో అందుకని వెయిట్ చేస్తున్నాను, ఏ వీడియోకైనా సరే మంచి సక్సెస్ రాకుండా ఉంటుందా అని. ఇది వచ్చేసి క్యాప్సికమ్. ఇది జనరల్గా అందరూ చేసుకునేలానే చేశాను. కాకపోతే దీంట్లో ఒక రెండు రకాల పౌడర్స్ అయితే వేశాను. ఆ పౌడర్స్ వల్ల మనకి ఏంటి అంటే మంచి ఫ్లేవర్ వస్తుంది, చూడటానికి బాగుంటుంది, తినటానికి అసలుకి ఫ్లేవర్ ఎలా ఉండిద్దంటే మామూలుగా ఉండదు. సో ఫైనల్గా రెడీ అయిపోయింది. ఎలా చేశాను అంటే ఆ పౌడర్లో అంటే ఆ పౌడర్ ఏమేసాను అంటే జీరా పౌడర్ ఒకటి, ఇంకోటి ఏంటంటే గరం మసాలా పౌడర్ ఇంట్లో చేసుకున్నదనమాట. సో ఆ రెండు వేయటం వల్ల ఇంకా మంచిగా టేస్ట్ అనేది వస్తుందండి, చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది నిజంగా. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ చపాతీనే అనుకున్నాము, అప్పటికప్పుడు పిండి కలిపాను. మా బుడ్డిగాడు కూడా పిండి కలిపాడు. సో కొద్దిగా అయితే పనిలో ఉన్నానని చెప్పేసి ఫోన్ నా దగ్గర లేదు, ఛార్జ్ పెట్టేశాను. ఆ వీడియో అయితే మిస్ అయ్యింది. ఫస్ట్ ఫస్ట్గా చపాతీ చేసినప్పుడు బుజ్జిగాడు ఆ చపాతీ పిండితో ఆడుకునే వీడియోస్ మాత్రం ఉన్నాయి. తర్వాత తర్వాత ఇంకా అన్ని వీడియోస్ ఎక్కడ తీస్తాం అబ్బా, ఎప్పటికీ మెమొరీ కార్డ్స్ మీద మెమొరీ కార్డ్స్ అయిపోతూ ఉన్నాయి, వీడియోస్ మాత్రం అలానే ఉన్నాయి అన్నమాట. ఇవి చూసారా, పైన పచ్చిమిర్చి లాగా ఉంది. సో అది పచ్చిమిర్చి కాదు, ఎండుమిర్చి కాదు, అదేంటి అంటే ఉప్పు మిరపకాయ. అది కూడా ఇంట్లో చేసిందేనమాట. సో ఆ వీడియో కూడా ఉంది, ఆ వీడియోని కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. సో ఇది ఇలాగా. మరి ఈయనకి ఎప్పుడు చేసిన పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ వేయను కదా, ఇది మాత్రం వేసాను. ఎందుకంటే ఇంట్లో చేసింది టేస్ట్ బాగుంది, అది కూడా వెరైటీగా చేశాను ఆ ఉప్పు మిరగాయలు. వెరైటీగా అంటే ఎలా అంటే మనము మజ్జిగ చేస్తాం కదా, ఆ మజ్జిగలో కొన్ని ఐటమ్స్ వేయటం వల్ల ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుంది, మంట కూడా లేకుండా వస్తుంది. మరి అది ఎలా చేయాలి ఏంటనేది నెక్స్ట్ వీడియోలో మనం చూద్దాము. ఇక్కడ వచ్చేసి దీంట్లో క్యాప్సికమ్ యాడ్ చేశానండి. క్యాప్సికమ్ కూడా చాలా బాగుంటుంది.
సూపర్గా ఉంటుంది. నేనైతే చపాతీ తినలేను, వాస్తవం చెప్తున్నాను కదా. ఎక్కడికి వెళ్ళినా ఇంట్లో అయినా సరే బయట తిన్నా కానీ చపాతీ జోలికైతే అసలు వెళ్ళను. చపాతీ పరోటా నేను కొద్దిగా దూరంగానే ఉంటాను. ఇంకా అక్కడ ఏమీ లేకపోతే ఇంకా తప్పదు అని అనిపిస్తే ఏదో అలా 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 తిని మిగతాది ఈయనకి ఇచ్చేసేస్తానమాట. క్యాప్సికమ్ రైస్ మాత్రం సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఎందుకంటే లాస్ట్ టైం చేసినప్పుడు ఈయన బాగా మంచిగా తిన్నారు, టేస్ట్ కూడా బాగుందన్నారు. సో తర్వాత టూ టైమ్స్ చెప్పారు చెయ్యమని కూడా, కానీ నేను ఆ పిండి ఉందిలే ఈ పిండి ఉందిలే అని చెప్పేసి నేను దాటవేస్తూ వచ్చాను. సో ఫైనల్గా ఇప్పుడైతే కుదిరిందనమాట నాకు చేయడానికి, ఓకేనా. సో ఇక్కడ వచ్చేసేటప్పటికి ఇంకా ఈవినింగ్ టైంలో ఇలాగ మీటింగ్ దగ్గరికి అయితే వచ్చేసాను అండి. ఇక్కడ మీటింగ్ ఏంటి అంటే దామచర్ల జనార్దన్ గారు, రియాజ్ అన్న గారిది మీటింగ్ అనమాట. సో మా అన్న షేక్ రియాజ్ అన్న గారు అందరికీ తెలిసిన వ్యక్తే కదా, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు అన్నగారు మాట్లాడుతున్నారు. మాకు మంచి మంచిగా మా పనులు చేయడానికి ముందడుగు ఎప్పుడూ ఉంటారనమాట అన్నయ్య. సో ఈ మీటింగ్ వచ్చి ఎక్కడ అంటే మన డివిజన్లోనే జరిగింది. మన డివిజన్ అంటే twenty ninth. So twenty ninth డివిజన్లో ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. ఎవరు అంటే పెద్దిశెట్టి వరలక్ష్మి అక్క. సో ఆ మీటింగ్కి నన్ను కూడా ఇన్వైట్ చేస్తే నేను కూడా వెళ్ళడం అనేది జరిగింది. ఇక్కడ రియాజ్ అన్నగారు, తర్వాత వచ్చేసి రియా దామచర్ల జనార్దన్ అన్నగారు, తర్వాత ఆ డివిజన్లో ఉండే వాళ్ళు కొద్దిగా పెద్దవాళ్ళందరూ పైకి చేరారు. సో ఇక్కడ మనం ముందుకు వెళ్ళడానికి కూడా లేదు, ఫ్రంట్ కూర్చోడానికి కూడా. నేనేంటంటే నిలబడి, అంటే చైర్లో కూర్చున్నా, ఫస్ట్లోనే కూర్చున్నాము, కానీ వీడియో తీయాలి అంటే ఇంకా అందరూ లేచి మీడియా వాళ్ళు అందరూ ఉన్నారు కదా, సో నేను కూడా లెగిచి అలా వీడియో తీసేస్తున్నాను అనమాట. మన సెంటరే కాబట్టి నాకైతే కొద్దిగా హ్యాపీ అనిపించింది, కొద్దిగా భయం కూడా అనిపించింది. ఎందుకంటే చైర్ ఎక్కి మరీ తీస్తున్నాను, ఎక్కడ పడిపోతానా అని భయం వేసింది. సో ముందంతా చూశారు కదా ఎలా మీడియా వాళ్ళు ఉన్నారో, అంత కరెక్ట్గా వీడియో వచ్చింది అంటే నేను నిలబడబట్టే చైర్ మీద. సో అదే అనమాట. సో ఫ్రెండ్స్, ఇంకేంటండి కబుర్లు. మంచిగా నాకు లైక్స్ ఇస్తే మంచిగా మీకు గిఫ్ట్స్ ఇస్తానండి నిజంగా. అయితే ఇప్పుడు నేను ఒక ప్లాన్ చేశాను, మరి మీకు చెప్పానో లేదో నాకు తెలియదు. నా ఆలోచన ఎలా ఉంది అంటే గివ్ అవే వెరైటీగా పెడతాను అని చెప్పాను కదా. ఒక వీడియోలో మంచిగా సక్సెస్ అవుతూ ఒక వీడియో మనకి బాగా ఎలాగా చెప్పాలంటే బాగా వచ్చిన వ్యూస్ బాగా వచ్చినాయి అనుకో, ఆటోమేటిక్గా ఇంక ఛానల్ సక్సెస్ అయిపోతుంది కదా. ఒక వీడియో వైరల్ అవ్వాలబ్బా కరెక్ట్గా చెప్పాలి అంటే. సో అటువంటి వీడియోకి మనం ఒక గివ్ అవే కనుక ఇచ్చాము అంటే మంచిగా మంచి గిఫ్ట్స్ తోటి బాగుంటుంది అనేది నా ఉద్దేశము. కానీ అటువంటి వీడియో అనేది ఇంకా మనకు పడల. అంటే I think థౌజండ్స్లోనే వెళ్ళింది కానీ ల్యాక్స్లోకి అనేది ఈ ఛానల్లో మనకి వెళ్ళలేదు. షార్ట్స్ అయితే మిలియన్స్లోకి వెళ్ళిపోయాయి, అది మాత్రం షూర్ నేను చెప్పగలను. అది కూడా బుజ్జిగాడి వీడియోకి వెళ్ళిపోయిందనమాట. బాగా మిలియన్స్లోకి కొన్ని కొన్ని వీడియోస్ అనేది వెళ్ళిపోయాయి. తర్వాత ల్యాక్స్లో కూడా షార్ట్స్ వెళ్ళాయి. కానీ నాదేంటి అంటే మెయిన్ వీడియోస్, అర్థమైందా? మామూలుగా లాంగ్ వీడియోస్ ల్యాక్స్లోకి వెళ్తే మనకి ఛానల్ అనేది సక్సెస్ అయినట్టు, సబ్స్క్రైబర్స్ కూడా బాగా పెరుగుతారు. ఇప్పటికీ సబ్స్క్రైబర్స్ కూడా మంచిగా వచ్చాయి. నాకు సపోర్ట్ ఇస్తున్న దాన్ని బట్టి మీకైతే చాలా చాలా thanks అనేది చెప్పాలి. అయితే నేను చెప్తున్నది ఏంటి అంటే నా ఇన్నర్ ఫీలింగ్ ఇంకా మంచిగా సక్సెస్ అనేది వస్తే ఆ సక్సెస్ని మీరే నాకు ఇచ్చారు కాబట్టి మీకు ఏదైనా చేద్దామనేది నా ఉద్దేశం అన్నమాట. మరి అలా చెయ్యాలని నాకైతే ఉందబ్బా. మరి మీరు చేయించుకోవాలని మీకుందా? ఉంది ఉంది. అందుకనే కొన్ని వ్యూస్ అయినా వస్తున్నాయి, కొన్ని లైక్స్ అయినా వస్తున్నవి. సో ఫ్రెండ్స్, నా ఆలోచన ఏంటి అంటే ఇంకా ఇంట్లో సీజర్స్ జ్యువెలరీస్ చాలా ఉన్నవి, మళ్ళీ ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నాను కదా, సో మంచి మంచి గిఫ్ట్స్ అయితే ఉన్నవి, మంచి మంచి జ్యువెలరీస్ ఉన్నవి, గోల్డే ఇస్తాను అంటున్నాను కదా. సో మీరు చేయాల్సింది ఏంటి అంటే కేవలము వీడియోస్ ఫుల్ వీడియో చూసి లైక్ కొట్టి షేర్ చేసేయండి అబ్బా. మంచి మంచి గిఫ్ట్స్ అనేది ఇస్తున్నాను. ఇంకోటి నా ఓన్ బిజినెస్ కూడా నేను చేయడానికి ఉన్నాను అన్నమాట. అది ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మన అదే మన వీడియోస్ ఉంటాయి కదా, దాన్ని బట్టి ఒక బిజినెస్ అనమాట. అది ఇంట్లో ఉండి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వృద్ధులైనా ఎవరైనా సరే చేసుకునే ఆపర్చునిటీని ఇద్దామనుకుంటున్నాను. మరి అది ఎలా ఏంటి అనేది నాకైతే ప్లానింగ్స్లో ఉన్నాను. మరి మీ దాకా రావాలి అంటే కొద్దిగా టైం పడుతుందని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇది అండి ఈరోజుకి వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మెచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకోటి ఏంటి అంటే ఎవ్రీ వీడియోకి గివ్ అవే అనేది ఉంటుంది. జనరల్గా ప్రతి వీడియోలో నేను చెప్తున్నాను. సో ఈ వీడియో కూడా గివ్ అవే ఉంది. వీలైతే నెక్స్ట్ టైం నుంచి నేను గివ్ అవే గిఫ్ట్ కూడా మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. ఇన్ కేస్ మీకు ఎటువంటి వీడియోస్ కావాలో కామెంట్ చేస్తే ఆ వీడియోస్ చేయడానికి కూడా నేను ముందుగా ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye.